మహిళలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలకు వ్యతిరేకంగా ఆదుకోవాలి. బాధిత మహిళ షాద్నగర్ లో జరిగిన ఘటనను ఆదుకోవాలి. షాద్నగర్ లో జరిగినటువంటి మహిళపై అత్యాచారం ఘటన జరిగినటువంటి మహిళను ప్రభుత్వం ఆదుకోవాలి, ఆదుకోవాలి. గత నెల ఇరవై నాలుగు షాద్నగర్లో జరిగినటువంటి ఒక దళిత దంపతులకు వాళ్ళు దొంగతనం చేశారనే నెపంతో పోలీస్ స్టేషన్కు పిలిపించి, సునీత భీమయ్య అనే దంపతులను పోలీస్ స్టేషన్కు పిలిపించి చిత్రహింసలు పెట్టినటువంటి సంఘటనను మనం ప్రతి ఛానల్లో కూడా చూస్తూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఒక ఈరోజు ఈ తెలంగాణలోనే కాదు, ఎక్కడ భారతదేశంలో చూసుకున్నప్పటికీ అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం అత్యాచారాలు, హత్యలు చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళను స్పందించకపోవడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య అని చైతన్య మహిళా సంఘం ఖండిస్తుంది. ఈ రోజు వరకు కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, చిన్నపిల్లలు చనిపోతున్నారు, శవాలు దొరకడం లేదు. ఇవన్నీ చూసుకున్నప్పటికి కూడా మాకు దొరకలేదు, మాకు ఒక చట్టం ఉంది అని చట్టం దగ్గరికి వెళితే ఈరోజు చట్టం దగ్గర చట్టంలోనే దొంగతనం చేశామంటూ షాద్నగర్లో ఘటన. అంటే ఈరోజు మేము చెప్పుకోవడానికి కూడా వీల్లేనటువంటి సంఘటన. ఒక సిఐ రామిరెడ్డి అనేటటువంటి వ్యక్తి, ఒక పోలీసు అధికారి పోలీసు బట్టలు వేసుకొని తన బూటు కాలుతో ఆమె రొమ్మును తన్ని ఆమె సోయి లేకుండా పడిపోయినప్పటికి కూడా ఆమెను వివస్త్రను చేసి ఆమెను అనేక రకాల చిత్రహింసలు పెట్టి కొట్టినటువంటి పరిస్థితి. అంటే ఒక డీపీ కాకుండా, రామిరెడ్డి కాకుండా ఇంకొక ఐదుగురు కానిస్టేబుల్ కూడా దాన్ని సహకరించడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య అని చైతన్య మహిళా సంఘం ఖండిస్తుంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ నందమూరి నగరులో ఉన్నటువంటి బస్తీవాసులు కూడా, మహిళలు కూడా కోరుకుంటుంది ఏంటంటే, మహిళలపై ఇలాంటి దళితులపైన అనేక రకాల అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, బయటికి వెళ్ళాలంటేనే భయమేస్తుందని చెప్పేసి కూడా ఈరోజు నందమూరి నగర్లో ఈ కార్యక్రమం చేయడం చేపట్టడం జరిగింది.